హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ పూజలు, వ్రతాలు ఇలాంటివన్నీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇంట్లో వర్క్ను, అలానే దేవునికి నైవేద్యాలు ఇవన్నిటిని ఎలా మేనేజ్ చేసుకుంటాను, అలానే బ్రహ్మముహూర్త సమయంలో మార్నింగే లేచి పూజ చేసుకోవాలి అంటే ఈవినింగ్ టైం, నైట్ టైం నేను ఎలాంటి వర్క్స్ అనేది చేసుకుంటాను అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఇవాల్టి వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి పూజలు చేసుకోవాలి అని కోరికగా ఉంటుంది, కానీ చేసుకోలేని సిచ్యువేషన్. అలాంటి వారందరికీ ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈరోజు నేను నెయ్యిని అయితే తయారు చేస్తున్నాను. నైవేద్యాలు తయారు చేయాలి అంటే మెయిన్గా మనకు నెయ్యి కావాలి. ఎప్పుడు నాకు నెయ్యి అమ్మ దగ్గర నుంచి వస్తుంది. ఈసారి నెయ్యి అయిపోతుంది. అమ్మ దగ్గరికి నేను వెళ్ళలేకపోతున్నాను, అమ్మ నా దగ్గర రావట్లేదు. అందుకే నెయ్యి తయారు చేద్దాము అని చెప్పేసి నెయ్యిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నెయ్యి అయితే అక్కడ కాగిపోయింది. ఇక ఇంట్లో చిన్న తమలపాకు చెట్టుకు ఉండే ఆకును కోసుకొనేసి వచ్చి ఇక తమలపాకును వచ్చేసి ఆ నెయ్యిలో వేస్తున్నాను. నెయ్యిలో వేయటం వల్ల తమలపాకు బాగా వేగుతుంది కదా. ఆ తమలపాకును మనం తినటం వల్ల గొంతు అనేది ఉపశమనం కలుగుతుంది. దగ్గు, జలుబు, రాపిడి ఇలాంటి ఏవైనా సమస్యలు ఉన్నా తగ్గుముఖం పడతాయి. ఈ తమలపాకును ఇలానే నార్మల్గా తినాలి అంటే తినలేం కాబట్టి నెయ్యిలో కాగిన తమలపాకును తినటానికి చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మేము ఎంతో ఇష్టంగా తినేవాళ్ళం ఈ నెయ్యిలో వేసిన తమలపాకును. నైవేద్యాలు తయారు చేయాలి అనుకున్నప్పుడు నెయ్యి ఉందో లేదో చూసుకునేసి ముందుగానే నైవేద్యాలకు నెయ్యిని కనుక తయారు చేసుకున్నాం అనుకోండి, నైవేద్యం తయారు చేసుకునేటప్పుడు చాలా సులభంగా అవుతుంది. అప్పటికప్పుడు నెయ్యి కాంచుకునేసి నైవేద్యాలు తయారు చేయాలి అంటే అది అవ్వని పని. మనం ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో పూజ చేసుకోవాలి అంటే అది మధ్యాహ్నం అవుతుంది. అలా కాకుండా ఉండాలి అంటే చిన్న చిన్న ప్రిపరేషన్స్ చేసుకుంటే ఉదయాన్నే పూజ అనేది చేసుకోవచ్చు. నెయ్యి మొత్తం కాగిపోయిన తర్వాత దీని మొత్తాన్ని స్ట్రెయిన్ చేసుకుంటాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే, మరీ ఎక్కువగా చల్లారిపోతే నెయ్యి మొత్తం బాగా గడ్డ కట్టేస్తుంది. ఆ తర్వాత మనకు నెయ్యి రాదు కదా. అందుకోసం ముందుగానే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే స్ట్రెయిన్ చేసుకుంటాను. ఒక స్టీల్ డబ్బాలో కానీ గాజు డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటాను. ఇది కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత దీని మీద మూత పెట్టేసుకుంటాను. ఇక నెయ్యి కాంచాం కదా, కిచెన్ మొత్తం కొంచెం మెస్సీగా ఆయిల్ ఆయిల్గా ఉండిపోతుంది. దీని మొత్తాన్ని క్లీన్ చేసుకుంటే ముందు కిచెన్లో కొన్ని ప్రిపరేషన్స్, కొన్ని పనులైతే ఉన్నాయి, వాటిని కూడా చేసుకుంటాను. ముందుగా మనము ప్రసాదాలు తయారు చేయాలి అనుకున్నా కానీ మార్నింగ్ పిల్లలు స్కూల్ టైం అయ్యేటప్పుడు పిల్లలకు బాక్సెస్, టిఫిన్స్ ఇవన్నీ తయారు చేయాలి అంటే అది చాలా కష్టతరమైన పని. మార్నింగ్ పూజ చేసుకునేలోకే మనం చాలా వరకు చాలా టైట్గా అనిపిస్తుంది. అంతేకాకుండా మార్నింగే పూజ చేసుకునేసి ఒక half an hour and 10 minutes అన్న కూర్చోవాలి అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మళ్ళీ మనం టిఫిన్ ఇవన్నీ మళ్ళీ ఎక్స్ట్రాగా చేయాలి అంటే కొంచెం ఎక్కువ రిస్క్గా అనిపిస్తుంది. అలా రిస్కీగా అనిపించకుండా ఉండటం కోసం ముందుగానే బియ్యాన్ని నానబెట్టుకోవటము, అలానే పిండిని నానబెట్టేసుకోవటము, మినపప్పును నానబెట్టేసుకొనేసి ఇడ్లీకి కానీ దోశకు కానీ నానబెట్టుకోవటం, వడలకు నానబెట్టుకోవటం ఇలా చేసుకుంటాను.
వడలకు కనుక నానబెట్టాననుకోండి, మార్నింగే దేవునికి నైవేద్యం పెట్టే సమయంలోనే వడలకు పిండి పట్టేసుకునేసి పిండిని అయితే పట్టేసుకుంటాను. ఒక్కోసారి పిండిని ముందు రోజు పట్టేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. ధనుర్మాసం కదా, ఎక్కువగా పిండి ప్రమిదలలో మనం దీపారాధన చేస్తూ ఉంటాం కాబట్టి పిండి ప్రమిదలకు బియ్యం పిండి అయితే కావాలి. అప్పటికప్పుడు బియ్యం పిండిని నానబెట్టేసి మనం చేయాలి అంటే చాలా కష్టం అయిన పని. అలాంటి పని లేకుండా ఇంట్లో మనము ఇలా ఇన్స్టెంట్గా బియ్యాన్ని బాగా కడిగేసి వాటిని బాగా ఎండలో ఎండబెట్టేసి బియ్యం పిండి కనుక పట్టుకున్నామనుకోండి, ధనుర్మాసంలో మనము దీపంలో బియ్యం పిండి దీపంలో దీపారాధన అనేది చేసుకోవటానికి సులువుగా ఉంటుంది. దానికోసం ముందుగానే బియ్యంని ఎండలో ఎండబెట్టేసుకునేసి పిండి అయితే పట్టేసుకుంటాను. పిండి పట్టేసుకోవటం చాలా ఈజీ. నేను 2 కప్పుల బియ్యాన్ని తీసుకుంటే ఈ 2 కప్పుల బియ్యం నాకు 2 వారాలు అయితే వస్తాయి. ఎక్కువగా చిన్న చిన్న ప్రమిదలే తయారు చేసి దేవునికి ముందు దీపారాధన అయితే చేసుకుంటూ ఉంటాను కాబట్టి, అంతేకాకుండా ఎప్పుడైనా దోశలు ఇన్స్టెంట్గా చేయాలి అన్నా, ఇడ్లీలు ఇన్స్టెంట్గా చేయాలి అన్నా కానీ ఈ బియ్యం పిండి, బియ్యం నూక అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంట్లో మనం ఇలా బియ్యం పిండిని తయారు చేసుకోవటం వల్ల నుగ్గు వేసుకోవటానికి సిద్ధమవుతుంది. అలానే మనము ఇడ్లీకి నానబెట్టుకోవటానికి, ఇడ్లీకి రవ్వకు తయారు చేసుకోవటానికి, అలానే ఇంట్లోనే పిండి ప్రమిదలు తయారు చేసుకోవటానికి మనకు ఈజీగా ఉంటుంది. బయట కొనుక్కొని వచ్చే పిండిలో వాళ్ళు ఎలాంటి పిండి మనకు పట్టిస్తారో తెలీదు. ఇంట్లో ఇలా ఫ్రెష్గా మనం పట్టుకున్నాం అనుకోండి, మన చేతులతో మనం తయారు చేసుకున్న పిండితోటి దేవునికి నైవేద్యాలను తయారు చేయొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా తయారు చేయొచ్చు. పిండి మొత్తాన్ని నీట్గా జల్లించుకున్న తర్వాత పైన ఉండే నూక పోర్షన్ను నుగ్గు వేయటానికి కానీ, లేకపోతే ఇంట్లో ఇడ్లీలకు ఇడ్లీ రవ్వగా ఉపయోగించటానికి కానీ ఉపయోగిస్తాను. దీన్ని మొత్తాన్ని ఒక 8 కంటైనర్లో స్టోర్ చేసేసుకునేసి దీని మీద మూత పెట్టేసుకునేసి పెట్టేసుకుంటాను. ఇలా పెట్టేసుకోవటం వల్ల ఇడ్లీ రవ్వ మనకు పాడు కాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, దేనికైనా ఉపయోగించుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇక పిండి ఉంటుంది కదా, ఈ పిండిని నైవేద్యాలు ఏవైనా నేను ఎస్పెషల్గా నైవేద్యాలు చేయాలనుకోండి, ఈరోజు గురువారం కదా, గురువారం మనము మార్గశిర గురువారంలో అమ్మవారిని పూజిస్తాము, వ్రతాన్ని చేసుకుంటాం కాబట్టి వ్రతానికి ముందుగా బియ్యం పిండితోటి అప్పాలను తయారు చేయటం కోసం బియ్యం పిండిని అయితే ముందుగానే కొలిచేసి సిద్ధం చేసి పెట్టుకుంటాను. అప్పాలు తయారు చేసుకోవటం చాలా ఈజీ. దీనికోసం 1 కప్పు బియ్యం పిండి, 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు సూజీ అంటే బొంబాయి రవ్వ, ఈ మూడింటిని సేమ్ క్వాంటిటీలో తీసుకునేసి మిక్స్ చేసుకునేసి పెట్టేసుకుంటాను ముందు రోజే. ఇలా ముందు రోజే పెట్టుకోవటం వల్ల మార్నింగే లేచి హడావిడిగా అన్నిటినీ అది ఎక్కడుంది ఇది ఎక్కడ ఉంది అని ఎతుకులాడే పని లేకుండా ఉంటుంది. చాలా ఈజీగా క్విక్గా పని కూడా అయిపోతుంది. వీటన్నిటిని మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసుకునేసి ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాము. మార్నింగ్ పిండి ప్రమిదలు తయారు చేసుకోవటం కోసం మనకు బియ్యం పిండి తయారైపోయింది, నైవేద్యానికి బియ్యం పిండి కూడా తయారైపోయింది. అలానే ఇప్పుడు మినప్పప్పును కూడా నానబెట్టేసుకుందాము.
బ్రేక్ఫాస్ట్కు అలానే దేవునికి నైవేద్యానికి రెండిటికే ఉపయోగపడాలి అని చెప్పేసి నేను ముందుగానే మినపప్పును ఎక్కువ క్వాంటిటీలో నానబెట్టాను. ఈ మినపప్పును ముందు రోజే పట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామనుకోండి, మార్నింగ్ మనము స్నానం చేయకముందు నిద్రపోయి లేచిన వెంబటే పిండిని తీసేసి పెట్టేసుకున్నామనుకోండి, మనం ఇల్లు క్లీన్ చేసుకునేసి దేవునికి పూజకు కావాల్సిన ఏర్పాట్లు చేసుకునేసి స్నానానికి ఏర్పాట్లు చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకునేసి గడపలను పూజించుకొని తులసి కోటను పూజించుకునేలోకి పిండి మొత్తం కంప్లీట్గా కూలింగ్ అనేది తగ్గిపోతుంది. మార్నింగే లేసి క్విక్గా మనము వంట అనేది చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా ఇలా మినపప్పును అయితే నానబెట్టేసుకునేసి మినపప్పును అయితే పట్టేసుకుంటాను. అలానే మనం ఎలానో దేవునికి నైవేద్యం చేస్తున్నాం కాబట్టి అప్పాలు, అలానే పాయసం, అలానే దేవునికి పెట్టిన వడలు వీటన్నిటిని నైవేద్యం కింద పెట్టుకునేసి మనము ఉదయాన్నే టిఫిన్గా కూడా స్వీకరించవచ్చు. చాలా సింపుల్గా దేవునికి నైవేద్యాలను చేసుకుంటూ ఇంట్లో పిల్లలను కూడా మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో పిల్లలు మార్నింగ్ స్కూల్కు పంపించుకుంటూ పూజలు అనేది చేసుకోవటానికి ఇలా ముందు రోజే ప్లానింగ్ అనేది చేసుకుంటాను. ఈ ముందు రోజే ప్లానింగ్ చేసుకోవటం కోసం ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైం నుంచే ప్రిపరేషన్స్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇలా పిండి మొత్తాన్ని మరీ ఎక్కువ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పట్టి పెట్టుకుంటే ఉదయాన్నే మనము ఎక్స్ట్రాగా ఇందులో ఏమీ కలపాల్సిన అవసరం లేకుండా జస్ట్ లైక్ సాల్ట్ యాడ్ చేసుకునేసి వడలను, అలానే మజ్జిగ వడలను కానీ లేకపోతే పాకం గారెలు వీటన్నిటిని తయారు చేసుకోవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. పిండి మొత్తాన్ని పట్టేసుకునేసి కంప్లీట్గా దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టుకుందాము. దానికంటే ముందు ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకుంటున్నాం కదా, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం వేసుకోవట్లేదు కాబట్టి దీని మొత్తాన్ని పైన మొత్తము గట్టిగా పడకుండా నీట్గా గిన్నెని మొత్తాన్ని క్లీన్ చేసుకునేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల గిన్నె అనేది నీట్గా ఉంటుంది. మార్నింగే లేచిన వెంబటే మనము పిండి అనేది వేసుకోవడానికి రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా ముందుగానే ప్రిపరేషన్స్ అనేవి చేసుకోవాలి. పూజలు అనగానే భయపడటం కాదు, పూజలకు ముందుగానే కొంచెం ఎక్కువగా ప్రిపరేషన్స్ అనేది ఇలా చిన్న చిన్న ప్రిపరేషన్స్ కనుక చేసుకుంటే మార్నింగ్ పూజ చేసుకోవచ్చు, నైవేద్యాలు చేసుకోవచ్చు, పిల్లలను హడావిడి లేకుండా స్కూల్కి కూడా పంపచ్చు. మిక్సీతో పని అయిపోయింది కదా, మిక్సీ మొత్తాన్ని నీట్గా మన దగ్గర ఏదైనా లిక్విడ్ స్ప్రేస్ ఉంటాయి కదా, లిక్విడ్ స్ప్రేస్ తోటి మిక్సీ మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లోనే లిక్విడ్ను తయారు చేసుకుంటున్నాను. నిమ్మకాయలతోటి లిక్విడ్ను తయారు చేసుకునేసి ఆ లిక్విడ్ తోటి క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉందో మిక్సీ. అలానే మనం యూజ్ చేసే ప్లగ్ను కూడా నీట్గా అయితే స్ప్రే చేసుకునేసి క్లీన్ చేసుకోవాలి. ఇలా మిక్సీ మొత్తాన్ని క్లీన్ చేసుకుంటే చూడటానికి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అంతేకాకుండా మళ్ళీ తర్వాత మనం వాడుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు. మిక్సీ ఎమ్మటే పట్టుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకోవటం వల్ల మనకు మిక్సీ కూడా నీట్గా ఉంటుంది. ఎప్పుడు మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి అన్నా, ఎప్పుడు యూజ్ చేయాలి అన్నా కొత్త దానిలాగా ఉంటుంది.
అలానే వీక్లీ వన్స్ కానీ ఎవ్రీడే కానీ స్విచ్ బోర్డ్స్ను కూడా క్లీన్ చేయాలి. ఎక్కువగా మనం స్విచ్ బోర్డ్స్ను యూస్ చేస్తూ ఉంటాం కాబట్టి చేతికి జిడ్డు ఉండే మరకలతోటి మనం స్విచ్ బోర్డును ఉపయోగించడం వల్ల బాగా జిడ్డు పట్టేస్తుంది. అలా జిడ్డు పట్టకుండా ఉండటం కోసం స్విచ్ బోర్డ్స్ను కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. అలానే కిచెన్ కౌంటర్ టాప్ మీద కూడా అదే లిక్విడ్ను స్ప్రే చేసేసి కంప్లీట్గా కిచెన్ మొత్తాన్ని క్లీన్ చేసుకుంటాను. ఇలా నైటే కిచెన్ను, పూజకు కావాల్సిన సామాగ్రిని, పూజకు కావాల్సిన నైవేద్యాలు వీటన్నిటిని ముందుగానే కొంచెం ఎక్స్ట్రాగా ప్రిపరేషన్స్ అన్నిటిని చేసుకోవటం వల్ల మార్నింగే లేచి క్విక్గా వర్క్ చేసుకోవచ్చు. చాలా వరకు నైట్ త్వరగా పడుకోవాలి అని అనుకుంటూ ఉంటారు, కానీ పడుకోలేరు. ఒకవేళ పడుకోవాలి అనుకున్నా కానీ మార్నింగ్ అయితే త్వరగా లేలేరు. అలాంటి ఇబ్బంది లేకుండా ఆఫ్టర్నూన్ నుంచి ఎవరైతే ఇంట్లో ఉండే పిల్లలు కానీ ఇంట్లో ఉండే వాళ్ళు కానీ ఇలా ప్రిపరేషన్స్ కనుక చేసుకున్నట్లయితే మార్నింగే త్వరగా లేయచ్చు, నైట్ త్వరగా పడుకోవచ్చు. అలానే ఎవరైనా జాబ్కి వెళ్ళే వాళ్ళైనా కానీ ఇడ్లీకి పప్పును నానబెట్టుకున్నప్పుడు మినపప్పును కొంచెంగా మిక్సీ పట్టేసుకునేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటం వల్ల కానీ, లేకపోతే బియ్యాన్ని మొత్తాన్ని ఒకటే రోజు, ఏ రోజైతే సండే, సాటర్డే, వీకెండ్స్ ఇలా వచ్చినప్పుడు బియ్యం మొత్తాన్ని ఎండబెట్టేసుకొనేసి వాటిని మొత్తాన్ని గ్రైండర్కు వేసేసి మిక్సీ పట్టుకోవటం వల్ల కానీ మీకు పని అనేది చాలా క్విక్గా అయిపోతుంది. ఇప్పుడు పొడిపిండి ఉంది కదా, ఈ పొడిపిండిని దీపారాధనకు దీపాలు వెలిగించుకోవటానికి, దీపారాధనకు దీపాలు చేసుకోవటం కోసం ఉపయోగించటం కోసం ఒక డబ్బాలోకి పొడిపిండి మొత్తాన్ని వేసుకొనేసి దీని మీద గట్టిగా మూత పెట్టేసుకొనేసి సిద్ధం చేసి పెట్టుకుంటాను. దీన్ని పూజ గది దగ్గర సిద్ధంగా ఏర్పాటు చేసి పెట్టుకుంటాను. కౌంటర్ టాప్ మీద బియ్యం పిండి పడిపోయింది కదా, ఆ బియ్యం పిండిని కూడా నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటే నీట్గా ఉంటుంది. కిచెన్ మీద ఉండే బర్నర్స్ మొత్తాన్ని నీట్గా రిమూవ్ చేసుకునేసి కిచెన్ మీద కొంచెం స్ప్రే చేసుకునేసి ఆ స్ప్రే చేసిన వాటర్, అంటే మనం ఏదైతే కిచెన్కు ఉపయోగిస్తున్నామో స్ప్రే, ఆ స్ప్రే వాటర్ మొత్తాన్ని నీట్గా కౌంటర్ టాప్ మీద అలానే గ్యాస్ స్టవ్ మీద స్ప్రే చేసుకునేసి నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇలా ఏదైనా ఒక మంచి క్లాత్ తీసుకునేసి క్లీన్ చేసుకున్న తర్వాత మరలా ఒక మంచి నీట్గా ఉండే క్లాత్ తోటి క్లీన్ చేసుకుంటే కిచెన్ కౌంటర్ టాప్ అనేది నీట్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పటి పని అప్పుడు చేసుకోవటం వల్ల కిచెన్ కూడా క్లీన్గా నీట్గా మన ఇంట్లోకి కాక్రోచెస్ ఇలా ఏమీ రాకుండా ఉంటుంది. మార్నింగే పూజ పనులు చేసుకుంటూ ఇలా దేవునికి నైవేద్యాలు తయారు చేసుకుంటూ ఇంట్లో కిచెన్లో ఉండే వర్క్స్ మొత్తాన్ని చేసుకోవాలి అంటే చాలా కష్టమైన పని. అలా కష్టం లేకుండా ముందు రోజే ఇలా మనం నీట్గా అన్నీ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఇక కిచెన్లో ఉండే అంట్లన్నింటినీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. నేను పిల్లలు రాకముందు స్నాక్స్ బాక్సు, లంచ్ బాక్సు, ఇంకా పిల్లలు పాలు తాగిన గ్లాసెస్ వీటన్నిటినీ క్లీన్ చేసుకునేసి సిద్ధం చేసి పెట్టుకుంటాను ముందుగానే. ఇవి అన్నీ డ్రైన్ అవుతాయి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కల్లా.
ఆ టైంలో ఇక వీటన్నిటిని తీసేసి ఏ ప్లేస్లో పెట్టుకోవాలో ఆ ప్లేస్లో పెట్టుకుంటాను. ఇక నైట్ లంచ్కి వచ్చేసి ఎక్స్ట్రాగా ఏమీ ప్రిపేర్ చేయను, ఒక చపాతీసే కాబట్టి ఇక ఎక్స్ట్రాగా వర్క్ లేకుండా అయిపోతుంది. పిల్లలకు లంచ్ మొత్తాన్ని తినిపించేసి డిన్నర్ కంప్లీట్ అయిపోయేసి కిచెన్ మొత్తాన్ని ఇంకోసారి క్లీన్ చేసుకున్న తర్వాత దేవుని దగ్గర ఉండే పూజ సామాగ్రి మొత్తాన్ని తీసేసి వీటిలో ఉండే వత్తులను, నూనె, జిడ్డు ఇవన్నీ, బొట్టు, కుంకుమ ఇవన్నీ ఏమీ లేకుండా క్లీన్ చేసుకునేసి శుభ్రంగా క్లీన్ చేసేసి ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకుంటాను. ఈ వర్క్స్ అన్నింటినీ చేసుకునేసి ఇలా పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చేసుకునేసి ఎగ్జాక్ట్గా 8 o'clockకే పడుకుంటాను. నేను పిల్లలు రాకముందు నుంచే వర్క్స్ స్టార్ట్ చేస్తాను కాబట్టి 8 o'clock work అనేది కంప్లీట్ అయిపోతుంది. చలికాలం కదా, మళ్ళీ మార్నింగ్ కొంచెం త్వరగా లేయాలి అన్నా కానీ, నైట్ కొంచెం త్వరగా పడుకోవాలి అన్నా కానీ ఈ వర్క్స్ అన్నింటినీ 8 o'clock కల్లా కంప్లీట్ చేసుకునేసి 8:30 కల్లా పడుకుంటే మార్నింగ్ 3:30 4 o'clock కల్లా ఆటోమేటిక్గా మెలకొచ్చేస్తుంది. పూజకు కావాల్సిన సామాగ్రి, మార్నింగ్ టిఫిన్కు దేవునికి నైవేద్యాలను ఏ విధంగా తయారు చేసి సిద్ధం చేసి పెట్టుకుంటాను అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేశాను అనుకుంటున్నాను. I hope మన వ్యూయర్స్ అందరికీ ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది, నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.